ఆనాటి గ్రామీణ వాతావరణానికి అద్దం పట్టే చిత్రం Rojulu Maarayi పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ పద్నాలుగున విడుదలయ్యింది. సారథి పతాకంపై రూపొందిన ఈ చిత్రానికి నిర్మాత సివిఆర్ ప్రసాద్, దర్శకత్వం తాపీ చాణక్య. ఈ చిత్రానికి రచన చేసింది, సంభాషణలు రాసింది కొండేపూడి లక్ష్మీనారాయణ. అనగనగా ఒక పల్లెటూళ్ళలో నీతిగల రైతు కోటయ్య, ఆయన కొడుకు వేణు ఈ సినిమాకి కథానాయకుడు. అతడి చెల్లెలు భారతి. ఆ ఊళ్ళో కామందు సాగరయ్య ఊళ్ళో వాళ్లకి వడ్డీలకు డబ్బులిచ్చి వాళ్లని పీల్చి పిప్పి చేస్తుంటాడు. కామందు సాగరయ్యకు అనుచరులు కరణం సాంబయ్య, నాటురౌడి పోలయ్య. ఆ ఊళ్ళోనే మిలిటరీ నుంచి తిరిగొచ్చిన రత్నం పెంచుకున్న కూతురు రాధ. కోటయ్య కూతురు పెళ్లికోసం సాగరయ్యను అప్పు అడుగుతాడు. వేణుని తన దగ్గర పనివాడుగా పెట్టమంటాడు సాగరయ్య. వేణు ఒప్పుకోడు. రాధను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోతాడు వేణు. కలెక్టర్కి విజ్ఞప్తి చెయ్యడం ద్వారా బంజరు భూమిలో ఉమ్మడి వ్యవసాయం ప్రారంభిస్తాడు వేణు మరికొంతమంది గ్రామీణులతో కలిసి. తన మాట వినని, తనని ఎదిరించే వేణుకి అడుగడుగునా అడ్డు తగులుతూ ఇబ్బందులు కలిగిస్తుంటాడు కామందు సాగరయ్య. వేణు వాటన్నింటినీ పరిష్కరించి సాగరయ్య బృందాన్ని జైలుకు పంపించడం, చెల్లికి పెళ్లి చేయడం, తండ్రితో కలవడంతో కథ సుఖాంతమవుతుంది. ఈ సినిమాకి పాటలు రాసింది కొసరాజు, తాపీ ధర్మారావు గారు. ఈ చిత్రంలోని ఏరువాకా సాగారౌరన్న పాట పెను సంచలనం సృష్టించింది. సంగీతం సమకూర్చింది మాస్టర్ వేణు. ఈ చిత్రంలో సాగరయ్యగా సిఎస్ఆర్, అతడి అనుచరులుగా రేలంగి రమణారెడ్డి, కోటయ్యగా పెరుమాళ్లు, అతడి కొడుకు కథానాయకుడు వేణుగా అక్కినేని, అతడి చెల్లెలుగా అమ్మాజీ, అతడి భార్యగా షావుకారు జానకి మొదలైన వారు నటించారు. తరువాత రోజుల్లో ప్రముఖ హిందీ తారగా పేరు తెచ్చుకున్న వహీదా రెహమాన్ నాట్యతారగా వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఇదే. ఈ చిత్రానికి ప్రొడక్షన్ కంట్రోలర్గా పనిచేసిన తమ్మారెడ్డి కృష్ణమూర్తి, స్టిల్ ఫోటోగ్రాఫర్గా పనిచేసిన పి గంగాధర్రావు తరువాత రోజుల్లో ప్రముఖ నిర్మాతలైతే, ఎడిటర్గా పనిచేసిన తిలక్ తరువాతి రోజుల్లో దర్శక నిర్మాత అయ్యారు. మరొక ఎడిటర్గా పనిచేసిన అక్కినేని సంజీవి తరువాతి రోజుల్లో దర్శకుడయ్యారు. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకుడైన వి రామచంద్రరావు విరామ్ చంద్ అనే పేరుతో దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. ఈ చిత్రం ఘన విజయం సాధించి శతదినోత్సవాలను మించి రజతోత్సవం జరుపుకుంది. పూర్తి టాక్షో వినడానికి యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ Rojulu Maarayi అని సెర్చ్ చెయ్యండి.